హాయ్ అండి, ఈరోజు వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను. రెండు కనుక మీరు స్కిప్ చేయకుండా చూసారంటే, చూసారు కదా పక్కన ఎలాంటి కామెంట్ వచ్చిందో, ప్యాటర్న్ కొన్నా కూడా ఫిట్టింగ్ రాలేదంట. మన ఛానల్లో వీడియో చూసి కట్ చేసి కుట్టినందుకు చాలా బాగా కుదిరినాయి అన్నట. అందుకనే నేను కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా ఇదే వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఒక ప్లెయిన్ క్లాత్, అంటే ప్లెయిన్ అంటే టూ బై టూ పీస్లోనే డిజైనర్ ప్లెయిన్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. దీని ఫస్ట్ వచ్చేసి తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదండి, ఓన్లీ లైనింగ్ మాత్రమే మనం తడిపి ఆరబెట్టుకోవాలి. నేను నాలుగు ఫోల్డింగ్ చేసేసాను. ఇలా చేయటం వల్ల ఒకేసారి మనకి హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి అనమాట. మన మెథడ్లో నేర్చుకోవాలనుకుంటే నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను. అయితే కింద నేను పైపింగ్ వేద్దామని చెప్పేసి నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతో అయితే కట్ చేస్తాను పీసు. అది మళ్ళీ దానికే పైపింగ్ వేస్తాను. పైపింగ్ వేయడానికి ఖర్చు కావాలి కదా, అందుకనే ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజు, అంటే మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉండే ఉంటుంది కదా, లేదు అనుకుంటే ఒకటి బయట కుట్టించుకోండి. అంతే కనుక మీరు ఫస్ట్ ఫస్టే బాడీ కొలతలతో వెళ్ళకండి. హ్యాండ్ హైట్ కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను, పైన హాఫ్ ఇంచ్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. తర్వాత ఆర్మ్ లూజ్ చూసుకోవాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఉల్టా తిప్పేసుకున్న బ్లౌజ్ని మొత్తం కూడా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే మనం చెక్ చేసుకోవాలన్నమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. చెక్ చేస్తే మనకి ఎంత వచ్చిందంటే ఇంకో పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేస్తే నాకు ఆరు మీద తొమ్మిది గీతలు వచ్చిందనమాట. అంటే ఆరో నెంబర్తో వచ్చింది కాబట్టి కొంచెం పావు తక్కువ మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అంటే సాగదీస్తే ఏడు ఇంచులు వస్తుంది, కానీ ఏడు ఇంచులు దగ్గరికి వచ్చినా కూడా కరెక్ట్గా మూడు ఇంచులు తీసుకోకపోయినా పర్లేదండి. నేను కొంచెం రెండు గీతలు తక్కువ మూడు ఇంచులు అయితే తీసుకున్నాను ఆరో నెంబర్తో వస్తే. ఇలా క్రాస్గా చెక్ చేయండి. క్రాస్గా ఎంత వచ్చింది, ఆరు మీద తొమ్మిది గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ కూడా చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. చెక్ చేసుకుని హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకోండి. ఇలాగా ఇలా రెండు ఇంచులు తీసుకుని స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసేసుకుని ఇలా సగానికి స్ట్రేట్గా ఒక లైన్ వేసుకోండి. లైన్ వేసుకుని ఇలా క్రాస్గా ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, సరిపోతుంది. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇలా కరువు అనేది షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు లోతు తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ లోతు. ఇక్కడ మనకి స్ట్రేట్గా కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని మళ్ళీ సేమ్ నేనైతే పైన ఎలాగైతే కరువు తిప్పానో అలాగే తిప్పేసుకుంటే మీకు ముడతలు రాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అదేవిధంగా సైడ్ కూడా అంతేనండి. ఇలా సైడ్ కూడా నీట్గా మార్కింగ్ అయితే చేసేయండి. ఇలా మొత్తం కూడా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని రెండు లేయర్స్కి మాత్రమే లోతు అనేది తీసుకోండి.
టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా లోతు మాత్రం తీసుకోండి. ఇలాగా ఇలా లోతు అనేది తీసేసుకోండి. ఇలా నీట్గా లోతు అనేది తీసేసుకోవాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలియడానికి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు. ఫస్ట్ మీరు బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేయాలి, అంతేగాని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయకూడదు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసానండి ఖర్చుల కోసము. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజు డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. అంటే ఆరు మీద తొమ్మిది గీతలకి వన్ ఇంచ్ కప్పితే మనకి ఏడు మీద తొమ్మిది గీతలు అనమాట. అంటే ఎనిమిది ఇంచులు అనుకోండి, ఓకేనా. ఎనిమిది ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకోండి. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే, మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని హైట్కి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు తీసుకోండి. ఎందుకంటే మీరు ఖర్చులు ఎంత పెట్టుకుంటున్నారో అంత, హాఫ్ ఇంచ్ అని కాదండి, పావించ్ అని కాదు, మీరు పట్టుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. మనం షోల్డర్ దగ్గర అయితే ఎక్కువ పట్టుకోవాలి, నెక్ దగ్గర కూడా అంతే పట్టుకోవాలి. అలా ఖర్చులు ఎక్కువ పట్టుకుంటే మనకి ఎక్కువ లైఫ్ ఉంటుంది. కింద ఎంత అయితే చెస్ట్ లూజ్ ఇచ్చామో పైన కూడా ఎనిమిది ఇంచులు చెస్ట్ లూజ్ ఇచ్చేసి నెక్ కోసం రెండు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు ఇచ్చాను, ఎందుకంటే నెక్ అనేది బ్రాడ్గా కావాలి అన్నారు, అందుకని మూడు ఇంచులు అయితే ఇచ్చాను. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. చిన్న షోల్డర్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం తీసేసుకోండి. కరువు కూడా ఇలాగ రౌండ్గా తిప్పేసుకోండి ఇలా మొత్తం కూడాని. చిన్న షోల్డరు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నేను నెక్ దగ్గర ఏం చేశానంటే పైపింగ్ వేశాను కదా, పైపింగ్ లేకుండా మార్కింగ్ వేశాను. ఎందుకంటే మళ్ళీ కుట్టిన తర్వాత పైపింగ్ వస్తుంది, మళ్ళీ అది ఇది ఎక్కువైపోతుంది ఫుల్ షోల్డర్ అనేది. ఇప్పుడు నాకు ఫుల్ షోల్డరు ఐదు మీద ఒక గీత వచ్చింది, అదే మార్కింగ్ కొంచెం కింద కూడా పెట్టుకున్నాను స్ట్రైట్గా లైన్ రావడానికి. చంక డౌను ఐదున్నర ఇచ్చాను. ఐదున్నర ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా. అంతే, మనకి అసలు ముడతలు రావండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఆరు మీద తొమ్మిది గీతలు వచ్చినాయా లేదా, నాకైతే వచ్చాయి. నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులండి. దాంట్లో నాలుగో భాగం ఏడు ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులకైతే మార్కింగ్ వేసుకుని సగానికి ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం చూడండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత టక్స్ ఇచ్చేసుకోండి. ఇలాగా మొత్తం కూడా నీట్గా టక్స్ అనేవి ఇచ్చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఓకేనా. స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నాను ఇదే వీడియోలో, స్కిప్ చేయకండి వీడియోని, ఎందుకంటే కటింగ్ స్టిచ్చింగ్ ఒకటే చూపించామంటే వీడియోలో మీరు మొత్తం నేర్చుకుంటారు కదా, అందుకని. సో తర్వాత వచ్చేసి ఇది క్రాస్ కటింగ్ అండి, క్రాస్గా వేసుకోవాలి, ఓకేనా. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఓపెనింగ్ అనేది మన వైపు ఉండాలి, అంటే కూర అనేది మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఇలా క్రాస్గా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత యాస్టీస్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోయి సైడ్ జాయిన్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసేసుకోండి. హైట్ దగ్గర కూడా అంతే, ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా చూడండి. తర్వాత వచ్చేసి ఎల్ షేప్ దగ్గర ఇలాగా మార్కింగ్ అయితే వేసేసుకుంటే ప్రెస్సింగ్ పడుతుంది అనమాట, మనం ఈజీగా చూసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్, అదేవిధంగా ఇది ఫ్రంట్ పార్ట్ లోతు ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఇలా మొత్తం కూడా హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉక్స్ పెట్టేసుకోండి. అంటే మనం వేసుకుంటే బ్లౌజ్ ఎలా పెట్టుకుంటాం అలా పెట్టేసుకుని షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు అనమాట. కరెక్ట్గా నిదానంగా పెట్టుకుని ఎక్కడైతే మనకి డీప్ వచ్చిందో అక్కడ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా అడ్డంగా ఒక స్కేల్ అనేది పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, నెక్ పక్క నుంచి కాకుండా కొంచెం పక్క పక్క నుంచి, అంటే బాగా దగ్గర నుంచి కాకుండా కొంచెం పక్క నుంచి చూసుకుంటే నాకు ఆరున్నర ఇంచులు వచ్చింది. అయితే నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు నెక్ దగ్గర స్లోప్ ఇస్తాను, భుజాలు ఎత్తినట్టు రాకుండా ఉండటానికి. ఆ స్లోప్ అనేది రెండు గీతలంత ఇస్తాను. ఆ రెండు గీతలంత ఇచ్చినప్పుడు నెక్ అనేది డీప్ తక్కువ అవ్వకుండా ఉండడానికి నేను ముందే రెండు గీతలు ఎక్కువ పెంచుతాను అనమాట. అంటే ఇప్పుడు ఆరున్నర వచ్చింది కదా, ఆరు మీద ఏడు గీతలు తీసుకుంటాను నెక్ డీపు. తీసుకుని కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకుని కర్వ్ అనేది తిప్పుతాను, రౌండ్ కర్వ్, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ అండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు చూసుకుంటే నాకు పది మీద ఐదు గీతలు వచ్చిందనమాట, పదిన్నర. సో పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నేనైతే పదిన్నరకి మార్కింగ్ వేశాను ఇలా స్ట్రైట్గా చూడండి. వేసిన తర్వాత ఎంత వచ్చింది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ నాలుగు ఇంచుల దాకా వచ్చింది. మనకు అంతా ఉండకూడదు, ఎందుకంటే షేప్ బెల్ట్ ఎక్కువైపోతుంది. అందుకనే కింద నుంచి రెండున్నరకే మార్కింగ్ వేసుకుని పెట్టుకున్నాను. అది ఫ్రంట్ పార్ట్ సైడ్ జాయింట్ వైపుగా హైట్ అనమాట. డాట్ హైట్ కాదు, సైడ్ జాయింట్ వైపు హైట్ ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ వేసుకుని మన వైపు నుంచి రెండు పావుకు ఒక మార్కింగ్, అక్కడ నుంచి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ, చెస్ట్ తక్కువ ఉంటే తక్కువ పెట్టుకోవాలి. మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఖర్చులతో కలిపి ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. వదిలేసుకుని ఈ రెండింటికి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇలా క్రాస్గా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది తక్కువ ఉంది వీళ్ళకి, అందుకని షేప్ దగ్గర ఎక్కువ ఉండదు. సైడ్ జాయింట్కి మాత్రం వీళ్ళకి ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇలా తీయటం వల్ల ఏంటంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ దగ్గర షేప్ బెల్ట్ అనేది తక్కువ సైజ్ వస్తుంది, సైడ్ జాయింట్ దగ్గర అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఇలా మొత్తం కూడాని, ఓకేనా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా ఇలా అంతా కూడాని నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం కూడా అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి. అదేవిధంగా పైన కూడా ఎంత అలాగ మార్కింగ్ వేసామో అడుగు భాగంలో కూడా అదే మార్కింగ్ వేయాలి. ఇప్పుడు మీకు సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు రాకుండా షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని టేప్ని ఒక పావించి పైకి వదిలేయండి. టేప్ని ఒక పావించి పైకి వదిలేస్తే మనకి ఎంత వచ్చిందంటే రెండున్నర ఇంచులు అంత వచ్చిందండి. మనం ఇప్పుడు కట్ చేసుకున్న షేప్ బెల్ట్ కూడా రెండున్నర ఇంచులు అయితే ఉండాలి. ఇలాగా ఇలా నీట్గా కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. మనకి బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కూడా నీట్గా ఇలాగా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. పొడుగు వచ్చేసి పది ఇంచులు సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. పది ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి. ఇలాగా పది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఈ సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర, మెయిన్ ఉక్సు పట్టి వైపుకి మూడించులు, మెయిన్ డాట్ దగ్గర రెండున్నర, అంతే. ఇలా షేప్ రావాలన్నమాట, ఇంకేం అవసరం లేదు. ఇలా షేప్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. తర్వాత ఇంకొక క్లాత్ను కూడా ఇలా కట్ చేసేద్దాము. అంటే కింద ఒక లేయరు పైన ఒక లేయరు, అదొకటే కాదండి మధ్యలో ఇంకొక లేయర్ వేయాలి. ఎందుకంటే ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, ఫ్రంట్ అనేది నిలబడదనమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి.
అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, ఓకేనా? స్కిప్ చేయకండి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేసానో మీరు అలాగే కట్ చేసి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగే కుడితేనే మీకు ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. ఎందుకంటే చాలామంది సక్సెస్ అవుతున్నారు కదా, మీరు కూడా అవ్వాలంటే చూడండి. ఇది వచ్చేసి నేను హ్యాండ్ పైపింగ్ కోసము క్లాత్ని కట్ చేశాను కదా ఒకటి పావు ఇంచుతోటి, అదే అనమాట. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను ఇలాగా. సో ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి మొత్తం కూడాని. ఇలా అంతా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ దగ్గర పైన పెట్టేసుకుందాం దీన్ని. ఇలా పైన పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోదాము. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి, అప్పుడు మాత్రమే చాలా బాగా వస్తుంది. ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా అంతా కూడా. ఓకేనా? ఇలా మొత్తం నీట్గా అయిపోయింది. ఈ స ఈ సగానికి ఫోల్డ్ చేసుకుని మనకి కర్వ్ స్కేల్ దగ్గర కరెక్ట్గా ఉందో లేదో చూడండి. తర్వాత ఇంకోటి కూడా అంతే, ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇంకా మనకి హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేసేస్తున్నాను. ఇదిగో ఎంత చక్కగా వచ్చింది చూసారా. ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం నీట్గా సెట్ చేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూద్దాము. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలన్నమాట, ఓకేనా? లేకపోతే చెస్ట్ లిఫ్టింగ్ అనేది సరిగ్గా ఉండదు. మళ్ళీ ఇలాగా ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా అయిపోయింది.
తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలా తిన్నగా ఇలాగ. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మొత్తం కూడా. సో ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్, నేను చెప్పాను కదా ఇంకో క్లాత్ వేసుకోవాలని. ఇప్పుడు నేనైతే లైనింగ్ ఉంది నా దగ్గర సేమ్ కలర్ తోటి, వేరే ఏదైనా ప్యాంట్ క్లాత్ అయినా వేసుకోవచ్చండి. అంత పల్చగా క్లాత్ కాదు, అంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం పర్లేదు, కానీ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం దలసరిగా ఉండాలి, లేదంటే కిందకి జారిపోతుంది చెస్ట్ అనేది. కింద వచ్చేసి లైనింగ్ క్లాత్ పెట్టాను, పైన వచ్చేసి రెండు లేయర్స్ ఉన్న ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను. ఇలా ఓపెన్ చేసుకుంటే సీదా అంతా కూడా బయటకు వస్తుంది అనమాట, సీదా క్లాత్. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఫస్ట్ అయితే నేను ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసేసుకుంటున్నానండి, ఎందుకంటే నార్మల్గా బ్లౌజ్ స్టిచ్ చేసేద్దామని, అంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కాకుండా నార్మల్గా. పోగులేం బయటకు రావట్లేదు కాబట్టి మనం ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు, లేదంటే ఓవర్లాక్ అయినా చేసేస్తాను. అయిపోయింది ఇది. తర్వాత వచ్చేసి రెండవ shape belt. First shape belt ఏ షేప్ అయితే ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను. రెండో షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మనకి సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకోండి, లేదంటే మీరు ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కుట్టినా కూడా ప్రాబ్లం లేదు. అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ని జాయిన్ చేసేద్దాం. మీరు ఎటువైపు నుంచి జాయిన్ చేసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి, కరెక్ట్గానే వచ్చేస్తుంది, ఎందుకంటే మనం అంత పర్ఫెక్ట్గా కుట్టామన్నమాట. ఇప్పుడు తర్వాత ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా, ఓకేనా. మళ్ళీ రెండవ షేప్ బెల్ట్ అది కూడా కరెక్ట్గా చూసుకోండి, ఏ షేప్ అయితే ఎక్కడికి వెళ్తుంది ఏంటనేది, ఎందుకు కరెక్ట్గానే వచ్చేస్తుంది, ఏమి డౌట్ పడాల్సిన అవసరమే లేదు. ఇలా పైన పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి.
ఇలా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగ చూడండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. మూడు ఇంచులు వెడల్పుతోటి నేనైతే ఇలా ఒరిజినల్ క్లాత్ తీసేసుకుంటున్నాను. కాజా పట్టి కోసం, ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర అయితే సరిపోతుంది. అడుగు భాగంలో పెట్టేసుకుని సీదా రావాలండి మన వైపుకి, ఇలా సీదా పెట్టుకోవాలి, లేదంటే మళ్ళీ ఉల్టా వచ్చేస్తుంది. స్టార్టింగ్లో ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసేయండి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేస్తే మనకి కరెక్ట్గా ఉంటుంది అనమాట. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. కరెక్ట్గా రాకపోతే మళ్ళీ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. నాకు కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి ఇంకో క్లాత్ తీసుకున్నాను, పైన పెట్టేశాను. ఇలాగా ఉక్సు పట్టికి అయితే పైన పెట్టాలన్నమాట, ఫ్రంట్ పార్ట్ పైన. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఒక టాప్ స్టిచ్ వేసుకుని ఎడ్జ్ దగ్గర ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఇలా లోపలికి డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి మొత్తం కూడాని. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇదంతా కూడా రఫ్ ఇచ్చేసేయాలి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేసిందండి. తర్వాత వచ్చేసి ఇలా ఒకసారి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకి డాట్ వేసిన తర్వాత కిందకి దిగుతుంది అనమాట. మనం కటింగ్ చేసేటప్పుడు క్రాస్గా కట్ చేయలేదు కదా, ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలాగా కొంచెం పట్టి అతకడానికి ఖర్చు వదిలేసుకుని మిగతాదంతాని పట్టి అతికేద్దాం. చెప్పాను కదా కటింగ్లో కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలని, అదే ఈ క్లాత్. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలాగ పైన పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని కరెక్ట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపు కూడా చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ ఒక మార్కింగ్. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. షోల్డర్స్ని జాయిన్ చేసుకునే ముందు ఫస్ట్ వచ్చేసి నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ నెక్ దగ్గర ఒక చిన్న స్లోప్ అయితే ఇవ్వండి. నేను చెప్పాను కదా రెండు గీతలంత స్లోప్ ఇస్తానని, అదే ఇదన్నమాట. అందుకని నెక్ డీప్ తగ్గుంటూ ఉండటానికి ఆరున్నర కన్నా కొంచెం ఎక్కువ ఇచ్చాను నెక్ డీప్. ఇప్పుడు నెక్ దగ్గర లైట్గా లైట్గా స్లోప్ ఇవ్వాలి. ఎక్కువ ఇస్తే మాత్రం మళ్ళీ ముడతలు వచ్చేస్తాయి. లైట్గా ఒక రెండే రెండు గీతలు అన్నట్టు మాట. ఇప్పుడు సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను. అంటే మన దగ్గర ఉన్న క్లాత్తోనే క్రాస్గా కట్ చేసేసుకుని ఒకటి పావు ఇంచు వెడల్పుతోటి నేను హ్యాండ్కి ఎలా వేసానో సేమ్ అలాగే అనమాట. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఇప్పుడు మొత్తం కూడా ఇలాగా చూడండి, ఇలాగా రెండు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. ఒక పీస్ క్రాసు ఇంకో పీస్ క్రాస్ అనమాట. ఆపోజిట్లో పెట్టాలి. వస్తుందో రావట్లేదో చెక్ చేయండి. ఏ పీస్ వస్తే ఆ పీసు, ఎందుకంటే మళ్ళీ ఉల్టా సీదా ఉంది కదా అందుకుని. అన్నీ కూడా ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక పీస్లో క్రాసు ఇంకో పీస్లో క్రాసు అంతే. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్ కోసం అండి, నెక్ కోసం క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే సరిగ్గా నెక్ రౌండ్ అనేది తిరగదు. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి మీరు, అస్సలు తిరగదు. ఇప్పుడు ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలాగ మొత్తం కూడాని చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకోవాలి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. రఫ్ ఇచ్చేసేయండి.
ఇలా చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా చక్కగా. ఓకేనా? ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగ. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డ్ చేసుకుని మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూడండి, ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఇలాగ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నానండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇదంతా కూడా అంతే. ఇలా మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే హ్యాండ్ దగ్గర కరెక్ట్గా హ్యాండ్ దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. అంటే షోల్డర్ దగ్గర హ్యాండ్ని జాయిన్ చేస్తాం కదా, అందుకుని కరెక్ట్గా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక హ్యాండ్ కూడా అంతే, ఇటువైపుకి ఇంకొక హ్యాండ్. ఎప్పుడైనా సరే హ్యాండ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోకపోతే మాత్రం మీకు ఒకవైపుకు లాగేసినట్టు ఉంటుందండి. అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇలాగా ఇలా మన వైపుకి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటువైపుకి, ఇటువైపు కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. అయిపోయింది. సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని ముందుగానే మనం మార్కింగ్ వేసి పెట్టుకోవాలన్నమాట. అంటే మనం కుట్టేటప్పుడైనా సరే, అంటే స్టిచ్చింగ్లో మార్కింగ్ మార్కింగ్ వేయకూడదు, కటింగ్లో మార్కింగ్ వేసాం కదా అని కాన్సెప్ట్ మాత్రం పెట్టుకోకండి. దానివల్లే బ్లౌజులు పాడైపోతాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఖర్చు ఎక్కువ పెట్టుకుంటాం, తక్కువ పట్టుకుంటాం షోల్డర్ దగ్గర. అలాంటప్పుడు మనం దాన్ని ఫాలో అవ్వద్దు. నేనైతే ఎంతైతే ఖర్చు పెట్టుకున్నా అంతే కుట్టాను కాబట్టి కరెక్ట్గా వచ్చింది, లేదంటే కొంచెం పక్కకు వస్తుంది అంతే తప్ప ఇంకేం లేదు. కానీ కుట్టు మాత్రం తిన్నగా రావాలి. అప్పుడే ఫిట్టింగ్ అనేది సైడ్ జాయింట్ వైపుకి లూజ్ రావడాలు, అదేవిధంగా మనకి టైట్ రావడాలు అలాంటివి జరగవు అనమాట. సో అయిపోయిందండి, మొత్తం కూడా సైడ్ జాయింట్ అయితే చేసాం. ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చింది. వేసుకున్న తర్వాత కూడా ఎలా ఉందో కూడా చూసారు కదా. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అయితే నేను కొలత బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజ్, కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి పక్క నుంచే చిన్నగా కుట్టు వేస్తున్నాను లోపలికి, ఎందుకంటే లూజ్ వస్తుంది అనమాట. ఇది ఒక మంచి టిప్పు, ఓకేనా. ఈ కుట్టు వేసుకున్నాం అనుకోండి ఏమవుతుందంటే మనకి ఇంకా లూజ్ ఉండదన్నమాట. లైనింగ్ బ్లౌజ్ ఇచ్చినా కూడా కొంచెం ఇలాగే వేసుకోవాలి. అదే మీ దగ్గర ప్లెయిన్ బ్లౌజ్ ఉంది, లైనింగ్ బ్లౌజ్ కుట్టాలనుకుంటే కొంచెం లూజ్గా కుట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.